LG news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికి. నీ రుణం, నీ రుణం తీరదు ఏ నాటికి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను న్యాయము కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఉన్నదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. మన మధ్యన సంచారం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ స్తుతులపైన ఆసీనుడైన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సంచారం ఇక్కడ ఉంది. సర్వోన్నతమైన ఘన స్థలాల్లో దేవునికి మహిమ. సర్వలోకనాథుని సన్నిధి పర్వతాలు మైనము వలె కరిగిపోతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవించండి, ఆరాధించండి, ఆరాధించండి ప్రభుని. నీవే కదా నా ఆరాధన. దీవించబడడం కొరకు, ఆశీర్వదించబడడం కొరకు, ఒక నక్షత్రములే ప్రకాశించడం కొరకు ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రములైనా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు ఆశ్రయమైన నా యేసయ్యా. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా ఉన్నతమైన మా జీవితంలో ఇచ్చినట్లుగా మీరు కృప చూపించమని రెండు చేతులు పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు దేవుని మహిమపడతాం. గట్టిగా గట్టిగా. సద్గుణశీలుడు నీ కొరకు పరలోకం నుంచి భూలోకానికి వచ్చి, భూమి నుండి సిలువకు వెళ్ళి, సిలువలో నీ కొరకు ఐదు గాయాలను పొంది, కడవరి రక్త బొట్టు వరకు నీ కొరకు చిందించి, కడకు తన ప్రాణాన్ని నీ కొరకు బలిగా పెట్టి, ఆయన మరణించి చనిపోయి సిలువ సమాధి చేయబడి తిరిగి లేచి ఈ నూతన సంవత్సరంలో నిన్ను దీవించడం కొరకు, నిన్ను ఆశీర్వదించడం కొరకు ఈ మధ్యన సంచారం చేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఇప్పుడే నజరేయుడైన యేసు నామమున దిగి వచ్చును గాక. సర్వోన్నతుని శక్తి కమ్ముకొనుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారి జీవితంలో కార్యము జరిగించును గాక. Thank you, Master. Thank you, Master. Thank you, Master. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. వందనాలు, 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 వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మీ రుణాన్ని మేము ఏ విధంగా తీర్చుకోలేము అయ్యా. అతి పరిశుద్ధులైన దేవా, మా స్తుతి నైవేద్యాన్ని మాత్రమే అర్పించగలం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు అందరూ వచ్చారయ్యా. నీ బిడ్డలైన వారితో మీరు మాట్లాడండి. మా హృదయ అంతరంగంలోంచి మీరు మాట్లాడండి. మీరు మహిమ పొందండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. దయచేసి అందరూ కూర్చుందాం. దానికి ఒకసారి మాత్రమే పండుగ చేసుకుంటాము. కానీ గడిచినటువంటి ముందు రోజు రాత్రి పొలిమేర దాటించి భీమవరం తీసుకెళ్ళి తనకున్నటువంటి ఆస్తిని తన కోడలు కాక నేను ప్రకటిస్తున్న వచనం హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము.
కొట్లలో ధాన్యమున్నదా?
కొట్లలో ధాన్యమున్నదా?
ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలీవ చెట్లైనను, ఫలించకపోయెను కదా?
ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా.
అయితే ఇది మొదలుకుని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను.
అయితే ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదించెదను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం గట్టిగా బిగ్గరగా.
కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తానని సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొత్త సంవత్సరం అంటే కొత్త బట్టలు కొనుక్కోవడం, వేసుకోవటం, 2వ తారీఖుకి అవి పాతనైపోవటం. అవును కదండి. కొత్త సంవత్సరము కొత్తగా ఏమీ ఉండదండి. బైబిల్ చెప్తున్నది ఏంటంటే మునుపు జరిగిందే మరలా జరుగుతుంది. కొత్త సంవత్సరం వచ్చింది కదని రేపు రోజుకి 24 గంటలు మానేసి 23 గంటలు ఉండవు, 25 గంటలు ఉండవు. అయ్యే 24 గంటలు ఉంటాయి, గంటకి అయ్యే 60 సెకండ్లు ఉంటాయి, నిమిషానికి అయ్యే 60 సెకండ్లు ఉంటాయి. కొత్త సంవత్సరం కదా అని తూర్పును ఉదయించే సూర్యుడు పడమర ఉదయించడు, తూర్పునే ఉదయిస్తాడు. కొత్త సంవత్సరం వచ్చింది కదా అని మనం నిద్రపోయినా టైం ఆగదు, కాలం ఆగదు, అది ముందుకు కొనసాగుతూనే ఉంటది. అయినా క్రొత్తదైనది ఏదైనా ఉంది అని అంటే అది మీరు నేను మాత్రమే, క్రీస్తునందున్న వారు మాత్రమే నూతన సృష్టి అని బైబిల్ చెప్తుంది. నూతనము అని అంటే క్రొత్తది. ప్రతి నిమిషాన్ని కూడా దేవుడు, మనం కొత్త సంవత్సరం వచ్చింది అనుకుంటున్నాం కానీ ప్రతి సెకను కూడా నూతనమైనది, ప్రతి సెకను కూడా నూతనమైనది. కొత్త సంవత్సరం కొత్త బట్టలు కట్టుకుంటే పండుగ ఉండదండి. అండి కొత్త బట్టలు కట్టుకుంటే పండగ కాదు, పిండి వంటలు వండుకుంటే పండగ కాదు, 10 మందిని పిలిస్తే పండగ కాదు. ఏందయ్యా పండగ అంటే ఒక మార్పు లేని భర్త మార్పు చెంది ఇంటికి వెళ్తే ఆ చెల్లికి పండగ. దేవునికి స్తోత్రం. ఒక అర్థం చేసుకోలేనటువంటి జీవిత భాగస్వామి ఇంటికి వెళ్ళే భర్తను అర్థం చేసుకుంటే అది పండగ అతనికి. పిల్లలు ఎప్పుడు మాట విననటువంటి వారు మాట వింటే అది పండగ. ఈ పండగ రోజు పండగే. లేకపోతే ఆత్మ శాంతి లేకుండా, కుటుంబంలో శాంతి లేకుండా, సంతోషం లేకుండా ఎంత పండగలు చేసుకున్నా, చెప్పండి చెప్పండి, ఎంత పండగ చేసుకున్నా అది నిరాశ, నిస్పృహలే. అయితే అంజూరపు చెట్లు ఫలించకపోయాను కదా. అంటే ఈ చెట్టు నేను మనిషికి సాదృశ్యంగా చూపిస్తా ఉన్నాను. మరి ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి అనేక మందిని ఆయన వైపు నడిపిస్తారో వారి నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సమయంలో నీ చేయి గనక యేసయ్యా, నేను అనేక మందికి, నా బంధువులకి, నా స్నేహితులు నమ్ముకొని, నా యొక్క ఆస్తిని నమ్ముకొని, నా బలాన్ని నమ్ముకొని, నాకున్న సమస్తాన్ని నమ్ముకొని ఒకవేళ నువ్వేమైనా ఓడిపోతే, లేక ఫలించలేని స్థితిలో ఉంటే, ఫలభరితమైనటువంటి దీవెనలు పొందుకోలేని స్థితిలో ఉంటే, పరిపూర్ణ సంతోషాన్ని పొందుకోలేని స్థితిలో ఉంటే యేసయ్య దగ్గర ఇప్పుడు ప్రార్థన చేయి. ప్రభా, ఇప్పటి వరకు ఐశ్వర్యం అనుకున్నాను, ఇప్పటి వరకు విజయం అనుకున్నాను, ఈరోజు ప్రేమ నేను పిలుస్తున్నానయ్యా. నా కొరకు కల్వరి సిలువలో నా తల్లిదండ్రులు కానీ, నా బంధుమిత్రులు కానీ, నాకు వారు ఎవ్వరూ చేయలేని అద్భుతమైన త్యాగాన్ని మా కొరకు చేశారు. చేతులు చాచి పిలుస్తున్నావు ప్రభా, నా చేయి పట్టుకోండి అని. ఎవరైతే ఆయన చేయిని మీ చేయిని యేసయ్యకి అందించాలని ఆశపడుతున్నాను, నేను ప్రార్థించబోతున్నాను. మేము దీవించబడాలని అంటే, విజయంలో నడవాలని అంటే, ఆత్మీయ ఐశ్వర్యంతో పొందుకోవాలంటే మీ చేయి యేసయ్యకి అందించండి. ఎవరైతే చేయి ఎత్తుతున్నారో వారి కొరకు నేను ప్రార్థించబోతున్నాను. ఎత్తబడిన ప్రతి చేయిని బట్టి అటువైపు చూడకండి, ఇటువైపు చూడకండి, యేసు వైపుకి మాత్రమే చూడండి. ఆయనే నీ కొరకు దీవించేవాడు, ఆయనే నిన్ను ఆశీర్వదించేవాడు, ఆయనే నీ కొరకు యజ్ఞం చేస్తున్నటువంటి యజ్ఞకారుడు, నీ కొరకు మరణించి తిరిగి లేచిన లేపగలిగిన సమర్థుడైన దేవుడు. ప్రార్థించబోతున్నాను. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధుడ మా దేవా, ఇదిగో తండ్రి, ఈ సమయంలో ఎత్తబడిన ప్రతి చెయ్యిని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాం. ఎందుకంటే నైనా ఈ లోకములో తండ్రి నైనా మేము ఏమి చేసినా మాకు ప్రయోజనం లేదని గ్రంథాలు చెప్తున్నాయి ప్రభా. యేసు నామమున మాత్రమే రక్షణ, విమోచన, పాప క్షమాపణ అని మీ వాక్యం సెలవిస్తుంది. కనుక నూతన సంవత్సరంలో మా ప్రియులందరూ మీ సన్నిధికి వచ్చారు. వచ్చిన ప్రతి బిడ్డను దీవిస్తూ ఉన్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఆకాశపు వాక్యం విప్పండి, మెండైన దీవెన కుమ్మరించండి. ఈ దినము మొదలుకుని వారి జీవిత భాగస్వాములు వారి మనస్తత్వాలు మారునుగాక, వారి యొక్క జీవన శైలి మారునుగాక, వారి ప్రవర్తన మారునుగాక, నిత్యము మిమ్మల్ని ఆరాధించే అనుభవంలోకి నడిపించబడుదురుగాక అని ప్రార్థిస్తా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని విడుదల కలిగిస్తున్నాము. ఎవరైతే సీట్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి కాలేజ్ సీట్స్ మీరు ఇప్పించండి. ఎవరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగాలు ఇవ్వండి. ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి వివాహాలు దయచేయండి. ఆత్మ లేని ఆత్మ దయచేయండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రొయ్యల చెరువులు చేసేవారు, చేపల చెరువులు చేసేవారు, తన్ని పాడి చేసేవారు, వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, చేతి పనులు చేసేవారు, వారందరినీ దీవించండి ప్రభా. ఆకాశపు వాక్యం విప్పి దీవించండి. మా దేశాన్ని దీవిస్తున్నాను ప్రభా. మా దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాము. మా దేశంలో ఉన్నటువంటి ప్రధానుల కొరకు ప్రార్థిస్తున్నాము. యేసయ్య, మా దేశంలో అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రతి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనాథలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రాత్రనక పగలనక సైన్యం ప్రభా అయా తిండి తిప్పమని మా దేశాన్ని సంరక్షణగా ఉన్నారు. వారిని రక్షించండి, దీవించండి ప్రభా. ఇదిగో తండ్రి, ఆర్థిక మాంద్యం రాకుండా ఆశీర్వదించండి. ప్రపంచ దేశాల్లో మా దేశముని ఒక ఉన్నతమైన కృపతో నింపమని ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, అయా నిర్మించబడుతున్న షారోన్ కన్స్ట్రక్షన్ మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ కృపతో బలపరచండి. ఇదిగోనైనా ఈ రోజు ఆరాధనలో పాల్గొన్నటువంటి మా ప్రియులనైనా తండ్రి కడలగరం యొక్క ఎడిటర్ గారిని బట్టి, వారికి ఇచ్చిన జీవిత భాగస్వామిని, వారి కుమార్తెను, వారి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ దగ్గరికి వచ్చినటువంటి ఎవరిని వట్టి చేతులతో పంపించొద్దు ప్రభా. మీరే ఆశీర్వాదకరంగా నడిపించి, మీరే దీవెనకరంగా నడిపించి, మీరే మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకుంటారని మీ చేతులకు అప్పగిస్తూ, దీవిస్తూ, ఇంత కృప ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ, ముందున్న ప్రతి క్షణము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈ సమయంలో సక్కు గారు ప్రార్థన చేయండి. మేము చాలా తల్లిని పెంచాలనేటువంటి చిన్న కోరిక మాకుంది. ఈ కోరికలు నెరవేరాలని మా కోరిక. మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. కానుకలు సమర్పించుకుందాం. ఒక ప్రత్యేకమైన పాట పాడినప్పుడు, పాట పాడుతుండగా కానుకలు సమర్పించుకుని ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. దేవునికి స్తోత్రం. ఎవరైనా ప్రత్యేకమైన పాట పాడాలనుకున్నప్పుడు రావాలని ఆహ్వానిస్తా ఉన్నాం. అంకితం నీకే దేవా అందుకోవయ్యా, అంకితం నీకే దేవా అందుకోవయ్యా, అంకితం ప్రభో ఆశ్రయంబుల్ ఆశలెల్లా ఆమేన్. అదేవిధంగా ఈ యొక్క కూడికలా జరగడానికి అంతా మీరు మాతో ఉండాలి, ప్రతి క్షణము మా ముందు ఉండాలి. మీరు చెప్పారు, మీరు బయలుదేరినప్పుడు నాతో చెప్పండి, నా దూతలు మీకు ముందుగా పంపిస్తాను, వారు నీ పాదములకు రాయి తగలకుండా మీ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారని మీ వాక్యంతో సెలవిచ్చారు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడ మా దేవ, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతించి ఘనపరిచి ఆరాధిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మరొక నూతన సంవత్సరాన్ని మాకిచ్చి ఈ నూతన సంవత్సరంలో ఆరాధనలో పాల్గొనడానికి మా ప్రియ సహోదరులు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు, అనేక మంది సహోదరులను మీరు ఇక్కడికి నడిపించారు. ఈ స్థలములో మీ వెలుగుందని మేము చూస్తాం ప్రభా. మీ వెలుగైనటువంటి దేవా, ప్రతి వారి హృదయాల్లోకి మీరు రండి ప్రభా. ప్రతి వారి హృదయాలు వెలిగించండి. వారితో మీరు వెళ్ళండి, వారితో మీరు సంచరించండి. నూతన హృదయం ఇస్తాను, నూతన మనస్సుని ఇస్తాను, నా నూతన మనసుని ఇస్తాను, నూతన హృదయాన్ని ఇస్తాను. నా కట్టడలను గైకొని వారిగా నేను వస్తానని, ఉంచుతానని మీరు వాగ్దానం చేశారు.